గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసార తాపానలదగ్ధభావः సమాగతాయామవలోక్య సద్యః భవంతి మోధామృతశేఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాబ్జం సంసృతిశతశరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ముప్పత్తు మూవరమరర్కు మున్సెన్రు కప్పం తవిర్కుం కలియే తుయలెడాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயலடாய் செப்பென்ன மென்னு முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலடாய் உக்கமும் தொட்டொழியும் தந்துன்மணாலனை இப்போதே எம்மை நீராட்டேலோரெంబావాయి. ముప్పత్తు మూవర్ అమరర్కు 33 కోట్లుగా విభజింపబడిన దేవతలకు మున్సెన్రు ముందుగా పోయి కప్పం తవిర్కం యుద్ధములో కలుగు భయమును పోగొట్టుచున్న కలియే సమర్థుడా, దుష్ట సంహారమున కంటెను శిష్టులను రక్షించు విషయమున అధిక శ్రమ సాధ్యమైనది కనుక దైత్యారి అనంబడు వాడా. ఆయనను దైత్యారి అంటారు కదా మహావిష్ణువుని. తుయ్యలడాయ్ మేల్కొనుము, సెప్పముడయ్యాయ్ ఆర్జవము గలవాడా, తిరలుడయ్యాయ్ పరాభిభవ సామర్థ్యము కలిగిన వాడా, శత్తార్కు వెప్పం కొడుకు ఆశ్రయించిన వారి యొక్క శత్రువులకు దుఃఖము కలుగజేయునట్టి విమల కళంకరహితుడా, తుయ్యలడాయ్ నిదుర విడిచి లేచిరమ్ము అని ప్రార్థించియు అతడు నప్పిన్న పిరాట్టి యొక్క అనుమతి లేక లేచి రానందున ఆమెను లేపుచున్నారు. సెప్పెన్న మెన్ములై రాగి కుండల వంటి స్తనభాగములు, సెవ్వాయ్ ఎర్రని అధరమును, సిరుమరుంగుల్ సన్నని నడుముగల నప్పిన్నై నంగాయ్ పూర్ణురాలైన నప్పిన్న పిరాట్టి తిరువే పెరియ పిరాట్టితో సమానురాల తుయ్యలెడాయ్ నిదుర విడిచి రమ్ము అని ఇటుల రెండు పాసురములచే నిర్బంధించగా నిద్రలేచి మీకు చేయవలసిన పని ఏమి అని ఆమె అడిగెను. ఒక్కముం ఆలవట్టమును తట్టొళియం దర్పణమును ఉపలక్షణముగా తదితర సామగ్రిని తందు తెచ్చి ఇచ్చి ఉపచరించుటకు ఉన్మణాళనై తందు నీ భర్తయగు శ్రీకృష్ణుని ఇచ్చి ఇప్పుడే ఎమ్మై మమ్ము నీరాట్టు మంగళ స్నానము చేయించుము, నీవు కూడా వచ్చి మాతో కలిసి మంగళ స్నానము చేయుము. ఇది 20వ పాశురం. ముప్పత్తు మూవర్ అమరర్కు అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇద్దరు అశ్వినీ దేవతలు చేరి 33 విధములుగా విభజింపబడిన వారిలో మొదలు బ్రహ్మదేవుడు ఎల్లగ నుండు పర్యంతము మధ్య నుండు దేవవర్గమును కాపాడువాడా. నీవు రక్షించుటకు సంఖ్యానియమము కూడా కలదో. మేము 5 లక్షల మంది గృహస్థులము వచ్చి సంకటపడుచుండగా ఉపకరించరాదో. అచట గుంపు అధికమని వారిని కాపాడకపోయినావో. దేవతలు అగ్నిముఖముగా ఆహారము కొనుటచే వారికి అగ్నిముఖమైనది. మేము అన్ని విధములుగా నిన్నే ముఖముగా నెంచి జీవించువారము. అట్టి మమ్ము వదిలి ఇంకొకరిని ముఖముగా నెంచి జీవించు వారలన రక్షించవలేను నీవు. అనన్య ప్రయోజనులమై వచ్చియుండు మమ్ము వదలి ప్రయోజనాంతర పరులైన వారలన రక్షించ వాడవు నువ్వు. పురుషులై బలము గలవారై తమ్ము కాపాడుకొను విషయములో శక్తి గలవారుగా నుండిననే రక్షించవలేనా? స్త్రీలను అబలలుగా నుండు వారిని రక్షించరాదా? అమరర్కు చంపినను చావని వారలక ఉపయోగపడవలేను నీవు. అందుకు వ్యతిరేక్తముగా మేము నీ విరహముచే నీ వాకిట్లోనే ప్రాణములు వదులుటకు సిద్ధముగా ఉండువారము. అట్టి మాకు ఉపకరించరాదా? శక్తి గల వారికైనా కార్యము చేసి పెట్టవలేను, అశక్తులకు సహాయము చేయరాదా? స్వరక్షణే స్వాన్వయ దోషము గలవారికి సహాయపడువాడవు, ఆ దోషము లేని మాకు సహాయము చేయరాదా?
అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ అను భగవద్గీత 16వ అధ్యాయం 14వ శ్లోకము. ఈశ్వరోహం అనునట్టి అసుర స్వభావం గలవారికైనా నీవు ఉపకరించవలేను. అడియోం నీకు శేషభూతులము అనునట్టి మాకు ఉపకరింపకూడదు. కార్యార్థమై తలచి కార్యానంతరము మరచునట్టి వారిని రక్షించువాడవు. నీ ఉపకారము ఎప్పుడునూ మరువని మమ్ము రక్షింపరాదు. వారో యుద్ధము చేసి కష్టపడుటకై నిన్ను పిలుచునట్టివారు, మేమో అంగసంగముచే సుఖము పొందుటకై పిలుచునట్టి వారము. మున్సెండ్రు వారు కష్టములు వచ్చి పిలుచుటకు మునిపే పరిగెత్తుచున్నావు. ముందుగానే రక్షింపదగిన వారముగా ఉండియు మేము కష్టములు పొంది వచ్చి పిలుచుచుండినను వచ్చి రక్షింపకున్నావు. దూరము నుండి పిలిచిన విభీషణాళ్వారు, గజేంద్రుడు, ద్రౌపది మొదలగు వారిని కాపాడలేదా? నీ వాకిట వచ్చి పడియుండు మమ్ములను ఉపేక్షించుటకు నీకు కారణమేమి? ఇటులు ప్రార్థించినను స్వామి లేచి రానందున మనస్తాపముచే కోపించుకొనినచో కార్యము చెడిపోవునను తలసి సాభిప్రాయముగా చాటుగా పైకి చూసిన స్తోత్రము వలెను లోపల అతని మనస్సునకు తగులు నటులను కోపమును చూపుచున్నారు. ముప్పత్తు మూవర్ అనునది భగవంతునికి విశేషణముగా ఎంచబడును. అది ఉపలక్షణముగా 33 కోట్ల దేవతలను కాపాడువాడు అని తాత్పర్యం. కప్పం తవిర్కుం అనగా భయముచే కలుగునట్టి దడ. అనేక తరుణములలో దేవతల దడను పోగొట్టితివి. దీనులను ఆపన్నులను అగు మా దడను పోగొట్టరాదా? వారి భయమునకు మా భయమునకు భేదమున్నది. వారికి శత్రువుల వలన భయము, మా భయము నీ నిమిత్తమైనది. అనగా నీవు సంతోషించి మమ్ము చేర్చుకొనకుండుటే కారణము. ఇటుల 14 విధములుగా వ్యతిరేక్త విషయములలో మమ్ము కాపాడుకున్నావని సాభిప్రాయముగా నుడువుచున్నాము. అమర వారు మరణము లేనివారు అంటే దేవతలు, మేము మరణముకు లోబడిన వారము. వారు అగ్నిని, మేము నిన్నే ముఖముగా కలవారము. వారు ప్రయోజనపరులు, మేము అనన్య ప్రయోజనులము. వారు పురుషులు, మేము స్త్రీలము. వారు స్వరక్షణే స్వాన్వయ దోషము గలవారు, మేము అట్టి ప్రతిబంధక దోషము లేనివారము.
దేవతలుగా నుండి వారు ఈశ్వరోహం అన్నట్టి అసుర స్వభావం కలవారు, మేము అడియోం అనునట్టి వారము. వారు కార్యానంతరము మిమ్ము మరచువారు, మేము ఎప్పుడూనూ మిమ్మును మరువని వారము, ఎప్పుడూ మిమ్మల్ని స్మరించువారము. వారు అహంకరించునట్టి వారు, మేము నిరహంకారులము. వారు మిమ్ము యుద్ధమునకు పిలుతురు, మేము మాతో కూడి సుఖపడుటకు పిలుతుము. వారు శక్తి గలవారు, మేము అశక్తులము. వారు దుఃఖ నివృత్తి కోరిన వారు, మేము నీతో చేరుటే ప్రయోజనముగా నెంచిన వారము. బాధ కలుగక మునిపే వారు పరిగెత్తుదురు, మేము వేదన పడుచున్నాము. వారు మిమ్ముల నెచ్చటికైనను లాక్కుకొని పోవుదురు. మేము శ్రీ విభీషణాళ్వారు వలె వచ్చి నీ వాకిట కాచి ఉన్నాము. విష్ణు పురాణము దేవాహ స్వర్గం పరిత్యజ్య అనినట్టులా వారు అప్పుడప్పుడు ఆపదలు పొంది తమ స్థానమును వదిలి భూలోకమునకు వచ్చి మనుష్య వేషముతో యాచించి జీవింతురు. ఇట్టి వారిని కాపాడుట నీకు సహజముగానున్నది. నీ యోరు వారి దడను పోగొట్టి వారిని కాపాడుట నీకు కష్టముగానున్నది. ఇట్టి కారణములచే మమ్ము కాపాడవలసినది న్యాయమై ఉండగా పేరు ప్రతిష్టకై పరుగులెత్తి పోవుచున్నావు. కలియే మిగుల బలము కలవాడా, అబలలమైన మాకు భారతంలో చెప్పినట్టు కృష్ణ బలాహ అనినట్టులా నీ బలము తప్ప వేరు బలమేమున్నది? కాన తుయిలడాయ్ లేచి దేవతలకు మా స్థానములలో మేము నిలుచున్నట్ల చేయుము. అయిన వారికి వలె మాకు ఆయుధములు అక్కర్లేదు. నీతో మాటలాడుట, నిన్ను కూడుట, నీ అందమును చూచుట, సంతోషించుటయే స్థానములందు నిలిచి జీవించుటయగును. సెప్పముడయ్యాయ్ ఆశ్రిత వాత్సల్యము ఆర్జవము కలవాడ. శక్తి లేని వారే పరులను వంచించుటకు యత్నించెదరు. ఈశ్వరుడు సర్వశక్తి గలవాడగుట చేత రుజుమార్గములో నుండును. ఆ గుణమును మా విషయములో చూపరాదా? సెప్పం రక్షయ అని ఒక అర్థము. సెప్పం తిరలొడయ్యాయ్ పరాభిభవ సామర్థ్యము గలవాడ అనగా గొప్ప కార్యమును సుఖముగా చేయునట్టి లాఘవము కలవాడ అనగా లాఘవముతో కూడిన బలము గలవాడ. ఇట్టి నీ బలమును అనాశ్రితుల వద్ద చూపవలేను గాని ఆశ్రితుల మగు మా విషయములో చూపవచ్చునా? సెప్పముడయ్యాయి తిరలుడయ్యాయి పాండవులకు ఆర్జవము, దుర్యోధనాదులకు భయము చూపితివి. ఆశ్రితుల మగు మమ్ము తిరల్ దగ్గరకు చేరనీయక సంకటపడుచుట నీకు న్యాయమా? శత్తార్కు వెప్పం కొడుక్కుం శత్రువులకు దుఃఖమును ఇచ్చువాడా? ఆశ్రిత విరోధులే భగవంతునికి శత్రువులుగా ఉన్నారని భావము. వెప్పం కొడుక్కుం పాండవుల వలె దుర్యోధనుడు కష్టపడినట్లు చేసిన వాడును, ద్రౌపదికి కలిగిన మానభంగము వారి నూర్గురు భార్యలకు కలుగునట్లు చేసిన వాడును నాకు నీకు మా విషయములో మాత్రం ఏల మోసము, నీవు మా విషయములో మాత్రం ఏల మోసము చేయవలెను. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే. ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న సబధ్యతే అను భగవద్గీత 4వ అధ్యాయం 14వ శ్లోకం వల్లే కర్మబద్ధుడు కాని వాడును. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన ఉదాసీన మసక్తం తేషు కర్మసు అను గీత 9వ అధ్యాయము 9వ శ్లోకంలో వలె స్వపరభేద బుద్ధి లేని పరిశుద్ధుడు, నిత్యానంద పరిపూర్ణుడు. మరి మా విషయమై ఇది ఏమి శుద్ధి, తుయ్యలడాయ్ లేచిరమ్మ అని పలుమార్లు చెప్పుట ఆదరాతిశయముగా ఎంచవలెను. సిద్ధాంత రహస్యము ప్రకారం పురుషకార భూతురాలైన నప్పిన్న పిరాటి యొక్క సౌందర్యాది ఆత్మగుణములను వర్ణించుచున్నారు. సెప్పెన్న మన్ను ములై మెన్ములై సెప్పెన్న మెన్ములై సెప్ప ఆభరణములు ఉంచునట్టి సంపుటము దీనిని బాగుగా అదిమి వేసిన సమయమునకు ఎట్లా ఉపయోగపడదో అటుల శ్రీకృష్ణుడు నడను ఆభరణము నీలాదేవి యొక్క స్తనములెనుడు సంపుటములో పెట్టి అణచి ఉన్నందున మాకు సమయమునకు ఉపయోగపడలేదు. సెప్పెన్న బంగారు కలశముల వలె నుండు మెన్ములై మృదువైన ప్రకాశమానమైన విరహము సహింపకూడనిదిగా నుండు కుచములు కలదాన సెవ్వాయి మందహాసము చేతనే అతనికి లాగుకొన్న దానవు. నీ స్తనగిరులపై శనించి అదర సమీపమున నుండుటలో అనుభవించి జీవించునట్టు దొండపండు వలె నుండు అదరము కలదాన సిరుమరుంగల్ ఉన్నదో లేదో అనున్నట్టు సన్నని నడుము కలదాన నప్పెన్నాయి నంగాయ్ చెప్పి చెప్ప సౌందర్యములన్నిటి యొక్క పూర్తి కలదాన నంగాయ్ గోకుల బృందావనముకు పూర్తి వాని వల్ల వానికి పూర్తి నీవుగా నుండుదాన తిరువే తుయిలడాయ్ పెరియ పిరాటి నిత్య విభూతి యందు పురుషకార భూతు అయినటుల ఇచ్చట అవతార కాలమందున నీవు స్త్రీగా నుండి ఆమె పేరును పొందినటుల కార్యము చేయవలరా అనుచున్నారు.
ఇది 20వ pasuramu. முப்பத்து மூவரமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலையே துயலடாய். செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயலடாய். செப்பென்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலடாய். உக்கமும் தொட்டடியும் தொந்துன் மிளானலை இப்போதே எம்மை நீராட்டேலோ ரெம்பாவாయి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.